రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి చేయూత పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుందండి. అయితే దీనికి సంబంధించి ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్టులు అయితే తీసుకురాబోతుందండి. ఆల్రెడీ గతంలో మనకి ఎలిజిబిలిటీ లిస్టులు ప్రిపేర్ చేసినా మళ్ళీ దాన్ని వెరిఫై అయితే చేశారండి. ఎందుకంటే ముఖ్యంగా చాలామందికి అయితే ఏజ్ అయితే ఎక్కువైందండి. ఇందులోంచి కొంతమందిని అయితే మళ్ళీ తీసేయడం అయితే జరిగింది. సిక్స్టీ ప్లస్ అందరినీ కూడా తీసేయడం అయితే జరిగిందండి. ఇన్ కేస్ కనుక మీకు కనుక ఏజ్ సిక్స్టీ లోపే ఉంటే కనుక మళ్ళీ మీరైతే గ్రీవెన్సెస్ అయితే పెట్టుకుంటే మళ్ళీ మీ యొక్క నేమ్ అనేది ఎలిజిబిలిటీ లిస్టులోకి అయితే చేర్చడం అయితే జరుగుతుందండి. ఇన్ కేస్ ఏదైనా కారణం చేత మీరైతే ఇన్ఎలిజిబుల్ అయితే కనుక మీరు కంపల్సరీ గ్రీవెన్సెస్ అయితే కంపల్సరీ అయితే రైట్ చేసుకోండి. ఈ యొక్క గ్రీవెన్సెస్ రైట్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ అయితే రేపుడుతో అయితే లాస్ట్ డేట్ అండి. రేపులోగా మీరు గ్రీవెన్సెస్ అయితే రైట్ చేసుకున్నట్లయితే కనుక కంపల్సరీ మీ యొక్క మీది ప్రాబ్లం అనేది సాల్వ్ చేసి మళ్ళీ మిమ్మల్ని ఎలిజిబిలిటీ లిస్టులోకి అయితే పెట్టడం అయితే జరుగుతుందండి. అప్పుడు మీకు చేయూత పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క డబ్బుల్ని ఫిబ్రవరి ఐదవ తేదీన అయితే వేయబోతున్నారండి. ఫిబ్రవరి ఐదవ తేదీ నుంచి పద్నాలుగు వరకు కూడా ఈ యొక్క డబ్బులు అయితే మనకి ఖాతాలో అయితే జమ చేస్తారండి. ఎలిజిబిలిటీ ఉన్న డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరి ఖాతాలో కూడా నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు ఏజ్ ఉన్న మహిళల ఖాతాలు అయితే వేయబోతున్నారండి. ఈ యొక్క పథకం సంబంధించి ఇప్పటికే చాలా మంది అయితే అప్లై చేసుకుంటూ అయితే ఉన్నారండి. వీళ్ళందరికీ కూడా జమ చేయబోతున్నారు. కంపల్సరీ వీరందరూ కూడా ఎన్పిసిఐ లింక్ అయితే బ్యాంకుకి చేసుకుంటూ అయితే ఉండాలండి. మీ బ్యాంక్ అకౌంట్ని ఆధార్ కార్డు నెంబర్తో జోడించి అయితే ఉండాలి కంపల్సరీ. అప్పుడే ప్రభుత్వం రిలీజ్ చేయగానే ఈ యొక్క డబ్బులు అయితే ఖాతాలు అయితే పడడం అయితే జరుగుతుంది. కంపల్సరీ మస్ట్ అండ్ షుడ్గా ఈ యొక్క రెండు పనులు కూడా చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి రిలీజ్ చేసిన డబ్బులు అయితే మీ ఖాతాలోకి రావడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ కూడా షేర్ చేయండి.